ఒకడు రాంగ్ రూట్లో వెళ్తాడు రోడ్డు పైన. అలా వెళ్ళడం ఆల్రెడీ అలవాటు ఉన్న వాడికి అది తప్పు అని అనిపించదు. ఒకడు మొహం మీదే దగ్గుతాడు, తుమ్ముతాడు. అలా చేయడం తప్పు అనిపించట్లేదంటే మీకు ఆ అలవాటు ఉన్నట్లే. పొద్దున్నే లేచి చూస్తే పూజలు పునస్కారాల పేరుతోటి, పండగల పేరుతోటి పెద్ద పెద్దగా సౌండ్ పొల్యూషన్ చేస్తా రకరకాల మనుషులు, మతాల వాళ్ళు ఇతరులకి డిస్టర్బెన్స్ అవుతుంది అనే బేసిక్ సెన్స్ లేకుండా మైక్ సెట్లు పెట్టి బజార్లు బజార్లు మోగిస్తుంటారు. వాళ్ళ దృష్టిలో వాళ్ళ చుట్టూ వాళ్ళ మనుషులే అలా చేయడాన్ని ఇష్టపడేవారే ఉంటారు అనుకుంటారు కావచ్చు. ఒకడు తన ఇంట్లో చెత్త తీసి కేవలం ఎదురుగా ఉన్న ఒక రోడ్డు పైన విసిరేస్తాడు. ఇంకొకడు బైక్ మీదనో కారులోనో వెళ్తా వెళ్తా రోడ్డు పైన తుపుక్కున ఉమ్మేస్తాడు. తరచి చూస్తే ఇవన్నీ అసాధారణమైన అలవాట్లు. మీకు ఇవి సాధారణమైన అలవాట్లు అని అనిపిస్తుందంటే మీరు హాయిగా రోడ్డు మీద ఉమ్మేయగలరు, చెత్త వేయగలరు, రాంగ్ రూట్లో వెళ్ళగలరు, మొహం మీదే తుమ్మగలరు, దగ్గగలరు, ఇంకా గందరగోళంగా మైక్ సెట్లు పెట్టి బజార్లన్నీ వినిపించగలరు. ప్రశ్న ఏమిటంటే మీకులాగే మీ చుట్టూ ఉన్న ప్రపంచం ఉందా? అలా ఉంటే మీరు కూడా ఆ ప్రపంచంలో చాపా దిండు వేసుకుని
శుభ్రంగా నిద్రపోగలరు.
అయితే అలా లేని వాళ్ళ పరిస్థితి ఏంటి? రోడ్డు పైన హాయిగా ఉచ్చబోసుకునే స్వేచ్ఛ ఉన్న మన సమాజంలో కూడా
కొంతమంది ఊపిరి పీల్చుకోవడానికి కూడా చచ్చిపోతున్నారు.
వాళ్ళే సివిక్ సెన్స్ ఉన్నోళ్ళు. అరే, గుళ్ళో దర్శనానికి ఇరవై నాలుగు గంటలు క్యూ లైన్లో వేచి ఉండగల మనం బస్ ఎక్కడానికి రెండు నిమిషాలు వేచి ఉండలేం. గుంపులు గుంపులుగా తోసుకొని చస్తాం. అలా బస్సుల్లో, రైల్లో, ఎయిర్పోర్ట్లలో, హాస్పిటల్స్లలో, పార్కులలో, రోడ్డు మీద, బ్యాంకులలో, సినిమా హాళ్ళలో ఇలా ఎక్కడ చూసినా
సివిక్ సెన్స్ ఉన్న ఒక్కడూ కనిపించడు. మనకెందుకు అరవై డెబ్బై ఏళ్ళ జీవితం అనుకుంటారో ఏమో.
అప్పుడప్పుడు తొక్కిసలాటలో గుంపులు గుంపులుగా చచ్చిపోతుంటారు. కేవలం సివిక్ సెన్స్ లేకపోవడం వల్ల భారతదేశంలో అత్యధికంగా యాక్సిడెంట్లు జరుగుతున్నాయి, నదులు కలుషితం అవుతున్నాయి. కరోనా లాంటి మహమ్మారులు వారం రోజుల్లో దేశం మొత్తం వ్యాప్తి చెందగలుగుతున్నాయి. పొల్యూషన్, డర్టీ ఎన్విరాన్మెంట్ మనం ఎక్కడ చూసినా కనపడుతూనే ఉంటాయి. పార్కుల నుంచి మొదలుకొని బస్సులు, రైళ్ళు, ఎయిర్పోర్ట్లలో ఉన్న పబ్లిక్ ప్రాపర్టీని ధ్వంసం చేయగలుగుతున్నాం. Weak social harmony, road rages, చిన్న చిన్న గొడవలకి ఇతరులు కూడా బతికే రైట్స్ ఉన్నాయి అనే విషయాన్ని మర్చిపోతున్నారు. Law and order issues like రూల్స్ని అతిక్రమించడం, లంచం తీసుకోవడం, అవినీతి, ఇంత పెద్ద పెద్ద విషయాలు కూడా కేవలం సివిక్ సెన్స్ లేకపోవడం వల్ల జరుగుతున్నాయంటే మీరు నమ్ముతారా? ఈ మధ్య కాలంలో భారతదేశంలో ఇండియా టుడే నిర్వహించిన ఒక సర్వేలో gross domestic behaviour G D B twenty twenty five ప్రకారం తమిళనాడు, కేరళ, వెస్ట్ బెంగాల్, ఒడిశా ఇంకా మహారాష్ట్ర లాంటి రాష్ట్రాలు సివిక్ సెన్స్లో మొదటి ప్లేస్లో ఉన్నాయి. పంజాబ్, ఉత్తరప్రదేశ్, గుజరాత్ లాంటి రాష్ట్రాలు సివిక్ సెన్స్లో చివరి స్థానంలో ఉన్నాయి. మనకు రాష్ట్రాల దాకా ఎందుకు కానీ అట్లీస్ట్ మన బజార్లో మనం ఉంటున్న నలుగురిలో మనమే బెస్ట్ సివిక్ సెన్స్ ఉన్న పర్సన్గా బిహేవ్ చేయడానికి ఈ ట్వంటీ ట్వంటీ సిక్స్లో మనం తీసుకోబోయే అన్ని రెజల్యూషన్స్లో మొదటి రెజల్యూషన్ అవ్వాలని కోరుకుంటూ I wish you all a very happy new year.